పరమేశ్వరుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ చెంబుడు నీళ్లు పోసినా కూడా పులకించిపోతాడని చెబుతారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఏ వస్తువులు ఉన్నా లేకపోయినా శుభ్రమైన నీళ్లతో శివలింగానికి అభిషేకం చేస్తే చాలు అంటారు. అందుకే విష్ణువు అలంకార ప్రియుడు అయితే శివుడు అభిషేక ప్రియుడని చెబుతారు. బోళా శంకరుడికి నీరు ఎందుకంత ఇష్టం? అలాగే శివయ్యకు శ్రావణ మాసం అంటే మహాప్రీతికరమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో ఎటువంటి పూజా కార్యక్రమం చేపట్టినా అది అనేక రెట్లు ఫలితాలను ఇస్తుంది. లయకారుడికి నీరు, శ్రావణ మాసం ఎక్కువగా ఎందుకు ఇష్టం అనే దానికి సంబంధించి శివమహాపురాణం ప్రకారం 5 కారణాలు ఉన్నాయి. ఒకనాడు బ్రహ్మ కుమారుడు శ్రావణ మాసం అంటే ఎందుకు ఇష్టపడతారని శివుడిని అడిగాడు. అప్పుడు శివుడు స్వయంగా ఈ 5 కారణాలను చెప్పాడు. మొదటి కారణం, దక్ష మహారాజు యజ్ఞంలో సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ తర్వాత సతీదేవి పార్వతీదేవి అవతారం ఎత్తింది. పార్వతి పరమశివుని వివాహం ఆడేందుకు కొన్ని వేల సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మురిసిన పరమేశ్వరుడు పార్వతీదేవిని పెళ్లాడాడు. శివుడు శ్రావణ మాసంలోనే అమ్మవారిని వివాహమాడాడు. అందుకే నాకు ఈ నెల అంటే చాలా ఇష్టమని చెప్పారట. రెండవ కారణం, దేవతలు, రాక్షసులు కలిసి క్షీరసాగ మథనం చేశారు. ఈ మథనంలో ముందుగా విషం బయటపడింది. ఆ విషాన్ని పార్వతీదేవి కోరిక మేరకు శివుడు స్వీకరించాడు. విషం కారణంగా శివయ్య శరీర ఉష్ణోగ్రత పెరగడం ప్రారంభమైంది. అందువల్ల దేవతలు అతనిపై చల్లటి నీరు పోసి వేడిని శాంతింపజేశారు. అప్పటి నుండి శివునికి నీరంటే చాలా ఇష్టం. ఆ నీటి ప్రభావం వల్లే శివునికి విష ప్రభావం శరీరమంతా రాకుండా అడ్డుకుందని నమ్ముతారు. అందుకే శివునికి ఎక్కువగా నీటితో అభిషేకం చేస్తారు. మూడవ కారణం, చాలా ప్రదేశాలలో స్వయంభువుగా వెలిసిన శివలింగాలు ఉన్నాయి. వాటిపైన ఒక కలశం వేలాడుతోంది. దాని నుండి నీరు చుక్కలుగా పడుతుంది. దానిని జలధార అంటారు. సహజసిద్ధమైన శివలింగం ఎక్కడ ఉందో అక్కడ కూడా నీటి ప్రవాహం ఉంటుంది. ఇది వర్షాకాలంలో చల్లదనాన్ని అందిస్తుంది. నాల్గవ కారణం, శివుని తలపై చంద్రుడు, గంగామాత ఉన్నారు. ఇది నీటికి సంబంధించినది. కైలాస పర్వతం చుట్టూ మంచు ఉంది. దాని చుట్టూ మాన్ సరోవర్ ఉంది. ఈ నీటికి చల్లదనం ముఖ్యంగా శ్రావణ మాసంలో పెరుగుతుంది. అందుకే శివుడు శ్రావణ మాసాన్ని, నీటిని ఇష్టపడతాడు. ఐదవ కారణం, శివుడు శ్రావణ మాసంలో భూమిపై అవతరించి తన అత్తమామల ఇంటికి వెళ్లాడని కూడా చెబుతారు. అక్కడ ఆయనకు అర్ఘ్యం, జలాభిషేకంతో స్వాగతం పలికారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం శ్రావణంలో శివుడు తన అత్తమామల ఇంటికి వస్తాడని, అందుకే ఈ మాసం అతనికి ప్రీతికరమైనదని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి శ్రీరాముని కృపను పొందగలరు. జై శ్రీరామ్.